దర్శకధీరుడు Rajamouli కి ఇప్పుడు ఓ కొత్త సమస్య వచ్చి పడ్డది. అది కూడా అమ్మడు Anushka గురించి అని అంటున్నారు. బాహుబలి మొదటి పార్టుతో సంచలనాలను సృష్టించి వారెవా అనిపించుకున్న జక్కన్న సెకండ్ పార్ట్ కూడా అదే రేంజ్ లో తీర్చిదిద్దుతున్నాడు. రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ పోస్టర్స్ సినిమా మీద అంచనాలను పెంచేశాయి. అయితే మొదటి పార్ట్ లో Anushka కేవలం ఓల్డ్ గెటప్ లో సరిపెట్టిన Rajamouli సెకండ్ పార్ట్ లో దేవసేన అందాలను చూపించదలిచాడు. మొదటి పార్ట్ రిలీజ్ కు ముందే Anushka పార్ట్ కొంత షూట్ చేయగా ఇప్పుడు Anushka కోసం మిగిలిన సీన్స్ కు ఆమె సైజ్ తేడా రావడంతో ఏదో అలా కానిచ్చేశాడట. ఎంత మేనేజ్ చేసినా సరే రీసెంట్ గా రిలీజ్ అయిన సింగం త్రీ ఓం నమో వెంకటేశాయ సినిమాలో Anushka ఫిజిక్ మీద కామెంట్స్ వినిపించాయి. ఏమాత్రం ఆకట్టుకోలేని అందంతో స్వీటీ కనిపించింది. ఓ విధంగా చెప్పాలంటే Anushka ఫ్యాన్స్ కు కూడా ఆమె నచ్చలేదనే చెప్పాలి. ఈ రెండు సినిమాల ఫలితాలు ఎలా ఉన్నా Anushka లుక్ చూసి Rajamouli షాక్ తిన్నాడట. బాహుబలి టూలో కూడా Anushka ఇలానే ఉంటే ఖచ్చితంగా సినిమా మీద బాగా ఎఫెక్ట్ పడుతుంది. ఆ ఆలోచనతో జక్కన్న ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో ఉన్నాడట. సైజ్ జీరో కోసం లావెక్కిన Anushka ఆ లావు తగ్గించుకునే ప్రయత్నంలో చాలా ఇబ్బందులు పడుతుంది. మరి Rajamouli భయపడుతున్నట్టుగా Baahubali 2 మీద Anushka ఫిజిక్ ఏ మేరకు ప్రభావం చూపిస్తుందో చూడాలి.